Final stage final స్టేజ్ని మనం AIDS అంటాం. ఈ ఎయిడ్స్ని గుర్తుపట్టడానికి త్రీ క్రైటీరియా ఉంటుంది అన్నమాట. ఫస్ట్ది ఏంటంటే సిడి ఫోర్ కౌంట్ పడిపోవడం. సిడి ఫోర్ కౌంట్ ఎప్పుడైతే మనకు టూ హండ్రెడ్ కంటే తక్కువ పడిపోతుందో దాన్ని మనం AIDS స్టేజ్లోకి ఎంటర్ అయినట్టు చెప్తాం. లేకపోతే వైరల్ లోడ్ ఎప్పుడైతే వైరల్ లోడ్ మనకు పెరిగిపోతుందో అప్పుడు కూడా AIDS స్టేజ్ అని చెప్తాం అనమాట. సో లేకపోతే సిడి ఫోర్ కౌంట్ నార్మలే ఉంది, వైరల్ లోడ్ నార్మలే ఉంది, అదేవిధంగా మనకు సిమ్టమ్స్ ఉంటే, ఎటువంటి సిమ్టమ్స్ ఉంటే ఆపర్చునిటీ ఆపర్చునిస్టిక్ ఇన్ఫెక్షన్స్ అంటాం అనమాట. ఏవి మెయిన్గా opportunistic infections? Uncontrolled fever, fever ఎక్కువ రావడము, డయేరియా రావడం, లూజ్ మోషన్స్ రావడము, రెస్పిరేటరీ ఇన్ఫెక్షన్స్ రావడము, సివియర్ వెయిట్ లాస్ ఉండడము, ఇవన్నీ మనకు హెచ్ఐవిలో చూస్తూ ఉంటాం అనమాట. Next opportunity opportunistic infections. Opportunistic infections అంటే ఫస్ట్ ఓరల్ క్యాండిడియాసిస్ అంటాం. అంటే నోట్లో తెల్లగా పూత రావడం, ఫంగల్ ఇన్ఫెక్షన్స్ రావడము, ఓరల్ హెయిరీ ల్యూకోప్లేకియా అంటామట. ఇది కూడా ఒక ఫంగల్ డిసీజ్ నోట్లో వచ్చేది.